మంచి స్పేషియస్గా ఉన్న ఒక 3 BHK house అనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను నేను మీకు. చాలా స్పేషియస్గా ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి. అండ్ టోటల్ ఇంటీరియర్ కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. రెడీ టు మూవ్ హౌస్ ఇది. అండ్ అంతేకాదు బయట దీనికి గార్డెన్ ఏరియా కూడా ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఇది గార్డెన్ ఏరియా. అండ్ ఈ పక్కన కూడా గార్డెన్ ఏరియా అయితే తీసుకున్నారు. సో హౌస్ బాగుంటుంది, మొత్తం అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ ఆపకుండా వీడియో పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తుంది. And main door complete teak door తీసుకున్నారు. ఈ పార్కింగ్ ఏరియాలో మనం ఇన్నోవా కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, అంత స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే ఇస్తున్నారు. టోటల్గా 215 గజాలు ఫ్రెండ్స్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది, డైరెక్ట్గా తాగొచ్చు. జస్ట్ ఒక 20 ఫీట్ డెప్త్లోనే గ్రౌండ్ వాటర్ పడుతుంది ఇక్కడ, మంచి వాటర్ అనేది. అండ్ ఇది ఒక 4 అడుగులు వెడల్పు ఉంటుంది. వాష్ ఏరియా అయితే వచ్చేసింది ఇదంతా కూడాని. సో ఇదంతా కూడా 4.45 Cents అయితే ఉంటుంది. 35 అడుగులు వెడల్పు ఉంటుంది ఇది, 55 అడుగులు లోతు అయితే ఉంటుంది. ఫేసింగ్ చాలా వచ్చింది దీనికి, 35 అడుగులు ఫేసింగ్ అయితే వచ్చింది దీనికి. ఫ్లోరింగ్ అంతా కూడా glossy finishing wet tiles అయితే యూజ్ చేశారు. 2x4 size tiles ఇవి. సో ఎదురుగా మనం లోపలికి రాగానే ఒక టీవీ యూనిట్ అయితే కనబడుతుంది. అండ్ మనకి ఈ పక్కన చూసుకున్నట్లయితే ఒక 2 విండోలు తీసుకున్నారు. ఒక గుమ్మం కూడా వచ్చేసింది చూడండి నార్త్ సైడ్. అండ్ ఈ వాల్ ఇలా ప్లెయిన్గా వదిలేకుండా వాల్ పేపర్ తీసుకున్నారు. ఆ గోడ మొత్తం అంతా కూడా చూస్తున్నారు, అదంతా వాల్ పేపర్. అది డిజైన్ కూడా బాగుంది. సో డిజైన్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా తీసుకున్నారు వీళ్ళు. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ రాయుడుపాలెం అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో మనకి వాకలపూడికి కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. అండ్ అట్లాగే ఇంకొకటి ఏంటంటే స్కూల్స్కి కానీ, కాలేజెస్కి, మార్కెట్లకి, అండ్ అట్లాగే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలన్నా, సినిమా హాల్స్కి కానీ, ఇలా ప్రతి దానికి కూడా చాలా అంటే చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి మెయిన్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. పొల్యూషన్ కూడా మరీ హెవీగా ఉండడం అండ్ డస్ట్ ఎక్కువగా ఉండడం అట్లా అయితే కాదు, బాగుంటుంది. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనం చూస్తుంది 4x6 size పూజా రూమ్ ఇది. లోపల చిన్నది మందిర్ కూడా చేంజ్ చేశారు. సింపుల్గా ఒక నలుగురైనా కూడా కూర్చోవచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది. అండ్ సీలింగ్స్ అన్నీ కూడా పిఓపి సీలింగ్స్ చేయించారు వీళ్ళు. అండ్ ఇక్కడ చిన్నది స్టోరేజ్ యూనిట్ మాదిరిగా చేశారు, ప్లేస్ వేస్ట్ చేయకుండా ఏదన్నా బుక్స్ కానీ లేదంటే ఏదన్నా వాడుకునే వస్తువులు ఉంటాయి కదా, అట్లాంటివి పెట్టుకోవడం కోసం. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియానే.
టోటల్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు. ప్రొఫైల్ హ్యాండిల్స్ తీసుకున్నారు చూడండి ఇక్కడ వీళ్ళు. ఇదంతా డైనింగ్ స్పేస్ ఇది. అండ్ ఫ్రిడ్జ్ అనేది ఇక్కడే పెట్టుకోవచ్చు. టోటల్ ఇదంతా మనం చూసుకున్నట్లయితే కనుక 14 × 15 సైజులు అయితే ఉంటుంది. విత్ నేను మీకు పూజా రూమ్ సైజుతో కలిపి చెప్తున్నాను. అండ్ ఇదంతా కూడా మనకి స్టోరేజ్ పర్పస్కే మొత్తం అన్నీ కూడా బాస్కెట్స్ తీసుకున్నారు. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. విండో కూడా వచ్చేసింది ఒకటి చూడండి, సౌత్ వైపు కూడా విండో తీసుకున్నారు. సో ఈ పక్కన కూడా మనకి వాష్ ఏరియా అయితే తీసుకున్నారు. ఓపెన్ ప్లేస్ ఇది, ఒక 3 అడుగులు అయితే వస్తుంది. ఇది మీకు దక్షిణం పక్కన అయితే వస్తుంది, అంటే సౌత్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఆ పక్కన పడమర పక్కన కూడా ఇంకొక 2 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. ఇంటి చుట్టూరు కూడా మనిషి ఫ్రీగా తిరగచ్చు, ఆ విధంగా అయితే వదిలేరు ప్లేస్ అనేది. సో మ్యాక్సిమం ఇక్కడ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు. ఇదిగోండి, ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగే. హాల్ అయితే మాత్రం చాలా బాగుంది, మంచి స్పేషియస్గా వచ్చింది. ఈ ప్లానింగ్ కూడా చాలా బాగుంది. దేనికంటే 35 అడుగులు ఫేసింగ్ వచ్చింది ఫ్రెండ్స్. దీనికి 55 అడుగులు లోతు అయితే వచ్చింది. మనకి ఎప్పుడైనా కూడా ఫేసింగ్ అనేది పెద్దగా వచ్చినప్పుడు ఎట్లాంటి హౌస్ అన్నా కూడా డెప్త్ అనేది దానికి కొంచెం ఎక్కువగా ఉంటే కనుక చాలా బాగా వస్తుంది ప్లానింగ్ అనేది. ఇక్కడ అదే విధంగా చూసుకున్నట్లయితే ప్లానింగ్ చాలా బాగా వచ్చింది. నేను ప్లానింగ్ కూడా ఇస్తాను మీకు. సో ఇక్కడ మనకి సెటప్ బాక్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికోసం అని చెప్పేసి గ్లాస్ డోర్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఇందులోనే మనకి ఎక్కడో బయట కనపడే విధంగా కాకుండా ఈ పక్కన చూపిస్తున్నాను చూడండి, ఇన్వర్టర్ అనేది ఇక్కడే పెట్టుకోవచ్చు. సో ఇదిగోండి కింద చూసారా, ఇది పాయింట్ ఇదిగోండి. అండ్ ఎయిర్ పాస్ అవ్వడం కోసం ఇక్కడ ఈ డోర్స్లో చూసారా మిడిల్లో మెష్ కూడా తీసుకున్నారు. ఇదంతా కంప్లీట్ స్టోరేజ్ పర్పస్కి. అండ్ టాప్లో స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ వచ్చింది. అండ్ ఈ పక్కన మీకు చూడండి ఇదంతా కూడా లావర్స్ అయితే వచ్చేసాయి. So master bedroom, guest bedroom. So మధ్యలో డిజైన్ తీసుకున్నారు ఇక్కడ. స్టార్టింగ్ నేను మీకు గెస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూసుకోండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే గనక టోటలీ రూమ్ మొత్తం అంతా కూడా 10.5 × 13.5 సైజులు అయితే ఉంటుంది. 6x6 beds అనేవి సరిపోతాయి ఇందులోని. అండ్ ఈ వాల్ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ వచ్చేసింది. ఇక్కడ చూడండి కింద స్లైడింగ్ తీసుకున్నారు, టాప్లో ఓపెనబుల్ డోర్స్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ చిన్నది మిర్రర్ వచ్చేసింది. ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తాను పదండి. సో 4.5 × 6 సైజ్ బాత్రూమ్స్ ఇవి ఇక్కడ మనం చూస్తున్నవి.
సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక వాల్ టైల్స్ అనేవి ఆల్మోస్ట్ మొత్తం కవర్ చేశారు వీళ్ళు. టోటల్ గోడకు మొత్తం తీసుకున్నారు టైల్స్ అనేవి. అండ్ ట్యాప్స్ అన్నీ కూడా LNK company taps అయితే తీసుకున్నారు. అండ్ కమోడ్స్, వాష్ బేసిన్స్ అన్నీ కూడా మంచి కంపెనీ అయితే వాడడం జరిగింది. ఇది గెస్ట్ బెడ్రూము. పదండి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను, దీనికి ఆపోజిట్గా వచ్చింది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో మెయిన్ ఏంటంటే ఇక్కడ నుంచి మనకి అచ్చంపేట జంక్షన్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది. ఒక 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ సర్పవరం జంక్షన్కి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. అదే మన కాకినాడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా లేదు బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా కూడా ఒక పావు గంట టైం అయితే పడుతుంది. మెయిన్ పీస్ఫుల్గా ఉంటుంది. గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. బయట రోడ్లు కూడా 33 ఫీట్ రోడ్స్ అయితే ఇచ్చారు దీనికి. సో మాస్టర్ బెడ్రూము నాకు ఈ 3 రూమ్స్లో అన్నీ చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా బాగా నచ్చింది, బాగుంది. ఇది మంచి స్పేషియస్గా తీసుకున్నారు. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ బాగున్నాయి. అండ్ వెంటిలేషన్ బాగుంది. మెయిన్ ఇక్కడ ప్రాపర్గా వస్తుంది వెంటిలేషన్ కూడా. ఇది 4.5 అడుగులు వెడల్పు ఉంటుంది, ఒక 6 అడుగులు పైన వచ్చింది పొడవు అనేది. అండ్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు. సో మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఆ గోడ చూస్తున్నారా, మీకు ఎల్లో షేడ్లో కనపడుతుంది. అంతా కూడా రాయల్ ప్లే చేశారు వీళ్ళు. అండ్ సీలింగ్ కూడా ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు. సైజ్ చెప్పలేదు మీకు. ఇప్పుడు మనం చూస్తున్న మాస్టర్ బెడ్రూమ్ అనేది 13 × 15 సైజ్ బెడ్రూమ్. అది చాలా పెద్దగా ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్ చూద్దాము. అండ్ ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఒకసారి చెప్తాను. ఇది టోటల్గా మొత్తం వచ్చేసరికి 35 × 55 215 గజాలు అయితే ఉంటుంది. దీని ప్రైస్ అనేది 1,05,00,000 చెప్తున్నారు. ఇది ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది తగ్గిస్తామని అయితే అంటున్నారు, మాట్లాడవచ్చు. ఎవరైనా నచ్చి తీసుకుందాము అని చెప్పి చూస్తుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే పెడతాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎప్పుడైతే మీరు హౌస్ చూసుకోవడానికి వద్దాం అనుకుంటున్నారో ఒకరోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చింది. సో 2 రూములు కానీ బాత్రూమ్స్ కానీ అన్నీ కూడా మంచి స్పేషియస్గానే ఇచ్చారు వీళ్ళు ఇందులోని. సో పదండి బయటకైతే వెళ్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మీకు ప్లానింగ్ ఇస్తాను అని చెప్పాను. ఒకసారి రఫ్గా ఈ హౌస్ ప్లానింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అని కూడా చూసుకోండి. సో ఇది ప్లానింగ్, ఇది 35 × 55 ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. ఇది దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక 15 × 12 7 సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ లోపలికి వెళ్ళగానే 12.5 × 21 సైజులో హాల్ అయితే ఉంటుంది. అండ్ పక్కనే dining area, kitchen, puja room already మనం చూసాము. Same as it is planning కూడా ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి, గెస్ట్ బెడ్రూమ్కి, ఇలా 3 బెడ్రూమ్లకి కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. సో ఈ ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకున్నట్టయితే కనుక క్లియర్గా చూపిస్తున్నాం, ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి.
అండ్ మీకు కూడా ఏదైనా స్థలం ఉండి అందులో ప్లానింగ్స్ కావాలి అన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక బడ్జెట్లో వాస్తు ప్రకారంగా మంచి ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. సో అవసరమైతే కనుక కాంటాక్ట్ అవ్వండి.
ఈ హౌస్కి మీరు కావాలి అనుకున్నట్లయితే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాము అని చెప్పి చూస్తున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెట్టాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద టాయిలెట్ ఇచ్చారు ఫ్రెండ్స్. నేను ఇంకా క్లియర్గా చూపించట్లేదు, కాకపోతే బాత్రూమ్ కూడా పర్లేదు బాగానే ఉంది. 2 డోర్లు అయితే ఇచ్చారు దీనికి. ఆ పక్క నుంచి సౌత్ సైడ్ నుంచి అండ్ ఈ పక్కన నార్త్ సైడ్ నుంచి కూడా ఓపెన్ చేసుకోవచ్చు డోర్స్ అనేవి. అండ్ స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు. హౌస్కి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాము. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే ఒక 12 కాలమ్స్ కనపడుతున్నాయి చూడండి. కన్స్ట్రక్షన్లో 12 కాలమ్స్ అయితే వచ్చాయి. సో మీకు ఏం డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.